హాయ్ అండి. పూజ గది అయితే శుభ్రంగా తుడిసాను నీట్గానండి. ఆల్రెడీ వీడియో పెట్టేసాను. తర్వాత అయితే కనుక ఫోటోలన్నీ కడిగేసి ఎండబెట్టేసానండి. కింద అయితే శుభ్రంగా డస్ట్ గస్ట్ అన్నీ తులి దులిపేసి శుభ్రంగా తడిగుడ్డు కూడా పెట్టేశాను. పెట్టేసి ఎక్కడ సామాన్లు అక్కడే సర్దేశాను. కింద అన్నీ అయితే కనుక పూజ చేసుకోవడానికి ఒత్తులు, దూప స్టిక్స్ ఉంటాయి కదండి, అవి అగరత్తులు మొత్తం అన్నీ కింద సర్దేశాను అనమాట అండి. ఆయిల్ డబ్బాలు గట్టాని ఇంకా నెయ్యి డబ్బాలు అన్నీ కిందనే పెట్టేసాను అనమాట. ఇంతకుముందు పైన ఉండి వాటిని తర్వాత అయితే పైన మళ్ళీ క్లాతులు వేసాను. క్లాతులు అయితే మార్నింగే వాష్ చేసానండి. ఈ పనులన్నీ చేసే లోపల పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసాను అనమాట. అప్పటికే పదకొండు అయితే అవుతుంది టైం అయితే కనుక. ఇంకా మార్నింగే చేద్దాం అనుకున్నాను. మార్నింగే స్వామి పూజ చేసుకుంటారు కదండి. ఇంకా ఆ టైంలో ఈ ఫోటోలు ఆరవు చేయవు, మళ్ళీ వెంటనే బొట్లు పెట్టాలంటే అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా స్వామి పూజ చేసుకొని ఇంకా మార్నింగ్ ఎలాగా సిక్స్ కల్లా పూజ అయిపోద్ది కదా, ఇంకా ప పదకొండు ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తాను క్లీనింగ్ అయితే. నిన్న చేయాలండి. నిన్నైతే బద్ధకంతో చేయడం మానేసాను, కొంచెం పని ఎక్కువ ఉంది, పైగా బయటికి వెళ్ళామాట. ఇంక వచ్చాక చేయాలని నాకు నిద్రపోయాను, ఇంకా అందుకే చేయలేదండి. తర్వాత వచ్చేసి ఈ రోజు అయితే కనుక ఇంకా కిందారులో క్లీన్ చేసాను. దేవుడి బట్టలు అయితే బయట అయితే కనుక ఎండబెట్టి తీసుకొచ్చేసాను. తర్వాత గంధం బొట్టులోని కుంకుమ బొట్లు పెట్టేసి నీట్గా సర్దేశాను.